ఈ రోజే ప్రిపేర్ చేయండి. నా జర్నలిస్ట్ సోదరులు ఎవరు కూడా ఎవరెవరికైతే ఇండ్లు లేవో ఈ రోజే మీరు లిస్ట్ ఫైనల్ చేయండి. జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా ఎవరెవరికైతే ఇండ్ల అవసరం ఉందో ఆ లిస్ట్ మీరు సాయంత్రం వరకు ఈయనకి ఇవ్వండి. నేను స్వయంగా సీతక్క దగ్గరికి వెళ్ళి మీ ఇండ్లు శాంక్షన్ చేపించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ నా సోదరులు ఎవరు కూడా ఈ వృత్తి అనేది ఏదో కొంతమంది వెకిలి చేష్టలు చేసిన వాళ్ళని బూచిగా చూపించి జర్నలిజం అంటేనే ఇది కాదు అని వేరే కోణం చూపిస్తున్న సందర్భంలో అప్పటి కూడా జర్నలిజాన్ని కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. అది లేకుంటే ప్రపంచంలో లేదు. ఈ రోజు మా ఆలోచన విధానాన్ని ప్రపంచానికి తెలిపేదే మీరు కాబట్టి ఈ ప్రశ్నని స్వీకరిస్తా ఉన్నా. ఈ రోజే నా సోదరునికి వినయ్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, ఒక మంత్రిగా చెప్తా ఉన్నా, మీరు లిస్ట్ తయారు చేసి ఆ ప్రియారిటీ బేస్ ఏదైతే కండిషన్స్ మేము ఇచ్చామో ఆ కండిషన్స్ ఎవరెవరు ఎన్నెన్న కానీ మళ్ళా చెప్తున్నా, మీడియాలో చెప్తున్నా, మా మీడియా మిత్రులకు ఎన్ని ఎలిజిబిలిటీ ఉంటే అన్ని స్వయాన నేనే దగ్గరుండి ఇప్పించే బాధ్యత తీసుకుంటా, ఇప్పిస్తా.